శ్రీమాత్రే నమః. Welcome to eight Bhakti channel. Bhadrapada శుద్ధ పంచమి rishipanchami. ఈ rishipanchami అనేది దీన్ని స్త్రీలు నోచుకోవడం అనేది జరుగుతుంది. ఈ rishipanchami నోముని మనకి అంటే మామూలుగా ఫస్ట్ దేని పర్పస్ మీద మనం చేసుకుంటాము అని కానీ చూసినట్టయితే, ఇది ఎవరైతే ఈ ఋతుక్రమంలో తెలిసి తెలియకుండా చేసే తప్పులు అంటే రజస్వలా దోషాలు ఏవైతే ఉన్నాయో అవి పోగొట్టుకోవడానికి ఈ rishipanchami నోముని చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ చాలామందికి కొన్ని భయాలతో చేసే తప్పులు ఉంటాయి. ఎలా అంటే ఒక్కోసారి మనకి ఈ రజస్వలా దోష సమయంలో అంటే ఆ ఉన్న సమయంలో కొన్ని తెలిసి తెలియక పెద్దవాళ్ళు తిడతారని కానీ, లేకపోతే ఏదో ప్రయాణంలో ఉన్నామని కానీ ఇలా ఏవో కలిపేస్తూ ఉంటారు. దానివల్ల తెలిసి తెలియక కొన్ని తప్పులు అనేవి ఏర్పడతాయి. అవి నిజంగా చెప్పాలంటే అవి కానీ కలిపితే మహాపాతకాలే. మరి అలాంటి వాటిని ఈ యొక్క దాని నుండి స్త్రీలు ఎలా బయటపడాలి అనుకుంటే ఈ ఋషి పంచమిని నోము చేసుకోవడం ద్వారా ఆ దోషం పోగొట్టుకునే అవకాశం అనేది ఉంటుంది. మరి ఈ rishipanchami నోవుని ఎలా చే అంటే ఈ rishipanchami యొక్క నోవు యొక్క అసలు ఎవరిని కొలుస్తారు ఏమిటి అని కానీ చూసుకుంటే ఇక్కడ సప్త ఋషుల్ని కొలవడం అనేది జరుగుతుంది ఈ నోములో. అంటే ఇవి ఏవైతే ఋతుక్రమ సమయంలో చెయ్యకూడని పనులు కొన్ని ఉంటాయి మనకి. ఏమిటి? పచ్చని చెట్టును తాకడం, అలాగే పసిపిల్లల్ని ముట్టుకోవడం, ఇంట్లో పనులు చేయడం, వంట చేయడం, అంటే అగ్నిని ముట్టుకోవడం. అంటే అగ్నిని ముట్టుకుంటేగా మనం వంట చేసేది, స్టవ్ వెలిగించినా ఏం చేసినా కూడా. అలాగే ఇలా పచ్చని చెట్లు తాకడం, వంట పాత్రలు తాకడం, ఇలాంటి చేయకూడని పనులు చేయడం ద్వారా ఇక్కడ ఈ దోషాన్ని పో ఈ దోషం ఏర్పడడం అనేది జరుగుతుంది. ఈ దోషాన్ని పోగొట్టడానికే ఈ rishipanchami నోముని చేసుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఈ నోమును మరి ఎప్పుడు చేసుకోవాలి అని కానీ అనుకుంటే స్త్రీలకి ఈ నోము పూర్తిగా వారి యొక్క ఇబ్బందులు తీరిన తర్వాత ఈ rishipanchami నోముని చేసుకోవాలి. అయితే మరి ఎలా చేసుకోవాలి అంటే ఇది సాధ్యమైనంత వరకు ఇది దంపతులుగా కూర్చుని చేసుకునే పూజ, ఇది వ్రతం. ఈ వ్రతాన్ని భర్తతో కలిసి ఈ వ్రతాన్ని చేసుకోవాలి. అలాగే ఈ వ్రతానికి కూడా విధి విధానం అనేది ఉంటుంది. ముందర రోజే కావలసిన సామాగ్రిలు అవన్నీ కూడా తెచ్చుకుని సంకల్పం చెప్పుకుని ఇక్కడ ఆ రోజు నోము చేసుకుని పూర్ణాహుతి అన్నీ కూడా కాస్త కొంచెం కార్యక్రమ పరంగా విధా విధి విధాయకంగా ఈ యొక్క నోము అనేది చేసుకోవాలి. అయితే ఇక్కడ ఈ నోములో కానీ చూసుకున్నప్పుడు సప్త ఋషుల్ని ఇక్కడ మనం విడివిడిగా ఏవైతే కలిశాలు పెట్టి వాటికి ప్రతిమలు పెట్టి అక్కడ వాటిని ఆవాహనం చేసి అక్కడ పూజించడం అనేది జరుగుతుంది. దీంతో పాటుగా వశిష్ఠ అరుంధతిలను కూడా ఇక్కడ ఇక్కడ మనం ఆవాహన చేసి వారిని కూడా పూజ చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ఏవైతే మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఈ నోము చేస్తామో ఈ ఋషుల్ని అంటే ఆ యొక్క ఋషుల్ని కొలవడం ద్వారా మనం చేసిన దోషాలు అనేవి పోతాయి. ఎందుకంటే ప్రతి వాళ్ళకి కూడా ఏదో గోత్రం ఉంటుంది, గోత్రం లేకుండా ఉండదు కదా. ఆ గోత్రానికి తగ్గ ఋషులు కూడా ఉంటారు. ఆ ఋషుల్ని ఆరాధన చేయడం వల్ల ఆ గోత్రంలో మనం ఏవైతే జన్మించామో కాబట్టి ఆ యొక్క మనకి ఏవైతే పాపాలు ఉన్నాయో అవి చేసినవి తెలిసి తెలియకుండా చేసినవి అవన్నీ కూడా పోతాయి అని మనకి చెప్పడం అనేది జరుగుతుంది ఈ నోము ద్వారా. మరి అసలు ఆ నోము కానీ ఏమిటి, అసలు ఈ కథ ఏమైనా ఉందా ఈ నోముకు సంబంధించి అని కానీ చూసుకుంటే, పూర్వం విదర్భ అనే నగరంలో ఉద్దంకుడు అనే బ్రాహ్మణుడు ఒకడు ఉండేవాడు. అతనికి ఒక భార్య ఉంది, ఆవిడ పేరు సుశీల. ఈయన మంచి పండితుడు, ఈయన చాలామంది శిష్యులను తయారు చేస్తూ ఉంటాడు. ఈయన కూడా వేద వేదాంగాలు చదువుకున్నాడు. అన్న అంటే ఆయన యొక్క పద్ధతి కూడా చాలా, అంటే ఒక వేదం చదువుకున్న వ్యక్తి యొక్క ఇంట్లో వాతావరణం ఎలా ఉంటుందో ఆయన పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. అలాగే ఉన్న విద్యార్థులు కూడా తన సొంత పిల్లల్లానే చూసుకునేవాడు. కాలం గడుస్తూ ఉంది. కాలం గడిచాక ఇక్కడ ఒక మగపిల్లవాడు పుట్టాడు. ఆ మగపిల్లవాడు తర్వాత కూడా ఒక ఆడపిల్ల పుట్టడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఇదంతా అయిన తర్వాత ఆ పిల్లకి వివాహం చేసే సమయం వచ్చింది. ఆ వివాహం వచ్చేటప్పటికి సరే వివాహ సమయం వచ్చింది కదా, వివాహం చేసేద్దాం అనుకుని వివాహం చేసేస్తాడు. వివాహం చేసిన అతి తక్కువ సమయంలోనే ఇక్కడ అల్లుడు మరణించడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే అల్లుడు మరణిస్తాడో ఇంకా ఆ బాధను తట్టుకోలేక ఎక్కడో కాస్త అక్కడి నుండి దూరంగా వెళ్ళి శిష్యులతో వెళ్ళి మళ్ళీ ఆయన వేద విద్యనైతే ఏం వదిలేదు, ఆయన వే మామూలుగా శిష్యులకు పాఠం చెప్పుకుంటూ ఇలా చూస్తూ ఉన్నాడు. కొంతకాలానికి గురువు అనేక మంది విద్యార్థుల్ని ఈయన తయారు చేయడం అనేది జరుగుతోంది. అయితే ఒకరోజు అమ్మాయి నిద్రిస్తోంది, పడుకుంది. పడుకున్నప్పుడు అమ్మాయికి ఏదో కుడుతున్నట్టుగా అనిపించింది. ఏమిటి ఒళ్ళంతా ఇలా వచ్చింది, కుడుతున్నట్టుగా ఉంది అని చెప్పి అమ్మాయి కాస్త ఒళ్ళంతా చూసుకుంది. ఒళ్ళంతా చూసుకునేటప్పటికి ఒంటి నిండా ఏవో కాస్త చిన్న చిన్న కురుపుల్లాను పుండుల్లాను పడ్డం అనేది జరిగింది. అయితే ఒంటి మీద ఉన్న శిష్యు ఆ పుండు చూసి శిష్యులు కూడా గురువు గారికి చెప్పడం అనేది, వెంటనే తండ్రి వస్తాడు. ఏమిటి ఇలా అవుతోంది పిల్లకి అని చూసుకున్నప్పుడు, అంటే ఇప్పుడు మనకి ఇలా ఉంది, అప్పట్లో ఉన్న అంతా కూడా ఆయుర్వేదమే కదా. అక్కడ దగ్గరలో ఉన్న మనకి గురుగారి దగ్గర చూడగానే అప్పుడు ఈ అమ్మాయిని చూసి, అప్పుడు మనకి అక్కడ వైద్యం చేసేవాడు కూడా కాస్త దివ్య దృష్టి ఉండేది. చూసి అప్పుడు ఏం చేస్తారంటే, ఈ అమ్మాయి రజోదోషంలో ఉన్న సమయంలో ఈమె ఇంట్లో కలిపి అన్ని పనులు చేసుకుంది పూర్వజన్మలో, చేసుకునేది. కాబట్టి ఈ జన్మలో ఈ అమ్మాయికి ఇలాంటి ఇబ్బంది అనేది వచ్చింది అని చెప్పడం అనేది జరుగుతుంది. అప్పుడు వెంటనే తండ్రి ఏం చేస్తాడంటే అమ్మాయి చేత ఆ ఏదైతే rishipanchami నోము ఉందో ఆ నోముని చేయించడం అనేది జరుగుతుంది. ఆ నోము ఎప్పుడైతే ఈ అమ్మాయి చేసుకుందో ఆ అమ్మాయి మీద ఒంటి మీదకి ఏవైతే పుళ్ళు వచ్చాయో అవన్నీ కూడా పోయి ఆ యొక్క రజోదోషాన్ని కూడా పోగొట్టుకోవడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ అన్ ఎవరికైతే ఇంట్లో ఆనవాయితీ ఉండి rishipanchami నోము ఉంటుందో వారందరూ కూడా ఈ rishipanchami నోము చేసుకోవడం, ముఖ్యంగా స్త్రీలు చేసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి అందరూ చేసుకుని అంటే ఆ ఏదైతే ఆ నోము చేసుకోవడానికి అర్హత వస్తుందో మనకి, ఆ అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా ఈ నోమును అనేది చేసుకోవడం ద్వారా రజస్వలా దోషంలో చేసిన తప్పులు పోగొట్టుకోవడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు. స్వచ్ఛమైన సాలగ్రామాలు, స్ఫటికలింగాలు, అలాగే రుద్రాక్షమాలలు కావలసిన వాళ్ళు ఈ కింద నెంబర్ని సంప్రదించగలరు.